Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల దసరాకు డిఏ మరియు పెన్షన్ విషయంలో బొప్పరాజు సంచలన ప్రకటన. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులకు ఓ న్యాయం, ప్రజాప్రతినిధులకు న్యాయమా? పెన్షన్ విషయంలో ప్రభుత్వాల తీరు మారాలి బొప్పరాజు. పెన్షన్ విషయంలో ప్రజాప్రతినిధులకు న్యాయం, మాకో న్యాయమా? ఏమిటి వివక్ష అని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. అనంతపురంలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఉద్యోగులు 30 ఏళ్లు పనిచేసినా పెన్షన్ వద్దట, కానీ ఎమ్మెల్యేగా ఒక పెన్షన్, ఎంపీగా గెలిస్తే మరో పెన్షన్, ఉపరాష్ట్రపతికి ఇంకో పెన్షన్ పొందుతారు. ఇన్ని పెన్షన్లు తీసుకుంటుంటే రాష్ట్రం కేంద్రానికి భారం కాదా అని నిలదీశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాయో తెలియడం లేదన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని ఉపాధ్యాయ దినోత్సవం రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారని, దసరా కానుకగా ఒక డిఏ ప్రకటిస్తారేమోనని ఆశతో ఉన్నామని అన్నారు. అదేవిధంగా ఏపీ ఉద్యోగులకు మరియు పెండింగ్ పెన్షన్లకు సంబంధించినటువంటి ఈ పెండింగ్ బకాయిలకు సంబంధించి ఇక్కడ మరొక న్యూస్ చూస్తున్నాం. ఉద్యోగుల ఆశలు అడియాసలు, రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు మండిపాటు. ప్రభుత్వం నుంచి న్యాయంగా రావాల్సిన వాటి కోసం ఉద్యోగులు రోడ్డెక్కుతున్నారు. ఉద్యోగుల ఆశలను కూటమి ప్రభుత్వం అడియాసలు చేస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతున్నా కూడా ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి ఇప్పటి వరకు ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఆర్థికేతర అంశాలను కూడా పరిష్కరించలేదు అని రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మండిపడ్డారు. శనివారం ఆయన అనంతపురంలోని జిల్లా రెవెన్యూ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. పీఆర్సీ, డిఏ బకాయిలు మరియు పెండింగ్ డిఏల కోసం ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటుతున్నా కూడా కనీసం ఒక్క డిఏ కూడా ఇవ్వలేదన్నారు. ఇప్పటికే ఉద్యోగులకు ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలైతే చెల్లించాల్సి ఉంది. సుమారు అవి 30,000 కోట్ల దాకా ఉన్నాయి. ఇప్పుడు ఇవి కూడా పెండింగ్ పెడితే బకాయిలు ఇంకా ఎన్ని వేల కోట్ల రూపాయలకు చేరుతాయోనని ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ ఆందోళన తొలగించే ప్రక్రియను దసరా కానుకగా ప్రకటిస్తారేమోనని ఆశగా ఎదురు చూస్తున్నామన్నారు. డిమాండ్ల సాధనకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సైతం రోడ్డెక్కుతున్నారని, అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులు కూడా అదే బాటలో ఉన్నారని చెప్పారు. అయితే ఈ దసరాకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ పెండింగ్ బకాయిలు కొంతవరకైనా తీరుస్తారేమోనని నిన్న టీచర్స్ డే రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడేటువంటి నేపథ్యంలో ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు.